హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా ఈరోజైతే మార్కెట్ యార్డుకి సెలవండి. రిపబ్లిక్ డే సందర్భంగా సెలవటం జరిగింది. కాకపోతే నిన్న కొద్దిగా సరుకులు అనేది మూడు రోజులు సెలవని ఎక్కువగా రావటం, కొంత సరుకులు లేటుగా రావటం, కొంత స్టాకులు ఆగటం, సరుకులు ఏదైతేనే కొద్దిగా ఉన్న స్టాకులు ఉన్న మిర్చికి సంబంధించి ఈరోజైతే అమ్మకాలకి పెడతాం జరిగిందండి. కొంతమంది కొద్దిగా లేటుగా దిగిన ట్రాఫిక్ కారణంగా కొద్దిగా లేటుగా దిగిన సరుకులు అనేవి ఈరోజు ఆ మిర్చి రకాలు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. కాకపోతే అనుకున్నంత సరుకులు కానీ అనుకున్నంత మంది వ్యాపారస్తులు కానీ అయితే రాలేదు. కొద్దో గొప్ప వ్యాపారాలు మాత్రమే జరిగినాయి. ఆ రకాలు ఆ ధరలు అనేది చూద్దాం. చూసే ముందు మన వీడియో చూస్తున్న వాళ్ళు ఇంకా లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేయండి. కొంతమంది రైతు సోదరులకి ఈ వారం ఈరోజు మార్కెట్ తెలియ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆ ఉన్న మిర్చి రకాలు కూడా కొన్ని మీకు తీసి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తాను. అసలు ఏ రేటు జరిగింది అనేది మీకు మార్కెట్ పొజిషన్ అర్థమవుతుంది, మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది ఈరోజు అనేది తెలుస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తెలుస్తుంది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అయితే చూసేద్దాం. ముందుగా మనం తేజ మార్కెట్ చూసుకుంటే, అంటే ఉన్న రకాలు కొన్ని అన్ని రకాలు లేకపోయినా కొద్ది గొప్ప మార్కెట్ రకాలు ఈ విధంగా జరిగినాయండి ఈరోజు. తేజ చూసుకుంటే మీడియం పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు జరిగినాయి. మీడియం బెస్ట్ అయితే పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందలు జరిగితే, బెస్ట్ అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు జరిగినాయి. డీలక్స్ అయితే అక్కడక్కడ మాత్రం అంటే భారీ మొత్తం సరుకులు అయితే లేవు కాబట్టి ఎక్కడైనా ఒకటి రెండు చోట్ల ఇరవై వేల నుండి ఇరవై వేల రెండు వందలు మూడు వందలు, క్వాలిటీ బాగుంటే ఇరవై వేల ఐదు వందలు అండి. తర్వాత three thirty four super ten ఈ రెండు రకాలకు సంబంధించి అటు మీడియం పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు దాకా జరిగితే పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందల దాకా మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే పద్దెనిమిది నుంచి పంతొమ్మిది, పంతొమ్మిది వేల ఐదు వందలు. డీలక్స్ అయితే ఇరవై అండి. ఏదన్నా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఉంటే ఇరవై వేలు పైన. కొద్దిగా అవసరమైన వాళ్ళే కొంటున్నారు, కొద్ది గొప్ప వ్యాపారస్తులు మాత్రమే వస్తున్నారండి. సరుకులు కూడా అక్కడక్కడ ఉన్నాయి, అమ్మకాలకైతే పెడతాం జరిగింది. నిన్న లేటుగా దిగిని రైస్ సోదరులు అయితే గమనించండి. ఎందుకంటే ఆ అమ్మకాల ధరలు మీకు తెలియజేయడం కోసం వీడియో చేయడం జరుగుతుంది. తర్వాత రకాలు ఇంకా బంగారం అటు మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు బంగ్ మీడియం అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వందలు మీడియం బెస్ట్లు.
పదిహేను వేల నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు బెస్ట్ అయితే, డీలక్స్ అయితే పదిహేడు వేలు, సూపర్ అయితే పదిహేడు వేల ఐదు వందలు. తర్వాత రకాలు రోమి టూ సిక్స్ అండి. మీడియం క్వాలిటీలు పదమూడు నుంచి పద్నాలుగు, పద్నాలుగు నుంచి పదిహేను మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు పదహారు బెస్ట్లు అయితే, డీలక్స్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు. దానితోటి కొంచెం రోమి టూ సిక్స్ కోసం వ్యాపారస్తులు కొంచెం పొద్దున అడగటం నేను చూడటం జరిగింది. ఎక్కడెక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి అక్కడికి వెళ్ళి చూడటం కూడా జరుగు జరిగిందండి. కాకపోతే అనుకున్నంత క్వాలిటీలో కొద్దిగా గొప్ప క్వాలిటీలు మాత్రమే ఉండి అమ్మకాలు అయితే జరిగినాయి. షార్క్ అండి. షార్క్ అయితే క్వాలిటీ ఉన్న మిర్చిని అడుగుతున్నారు. కొద్దిగా క్వాలిటీ కనపడకపోయినా ఏ రోజు ఈరోజు ఎక్కడన్నా ఒకలాట అరలాట హైయెస్ట్ అట్టేశారని చెప్తే పదమూడు నుంచి పద్నాలుగు దాకా మీడియాలు, పద్నాలుగు నుంచి పదిహేను మీడియం బెస్ట్లు, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు అయితే పదహారు నుంచి పదహారు వేల ఎనిమిది వందలు పదిహేడు వేలు దాకా డీలక్స్ చేస్తున్నారు. సూపర్గా క్వాలిటీ ఉంటే పదిహేడు వేల ఎనిమిది వందలు కూడా జరిగిందండి. నిన్న జరిగింది, కొద్ది గొప్ప ఇవాళ కూడా అమ్మకాలు స్టాకులు ఉన్నాయి జరిగినాయి. తర్వాత ఇంకా క్లాసిక్ మిగతా రకాలు నందార్ సీడ్ రకం సంబంధించినవి మీడియం రకాలు పన్నెండు వేలు కాంచి మొదలవుతున్నాయి. పన్నెండు నుంచి పన్నెండు పదమూడు మీడియం, పదమూడు నుంచి పద్నాలుగు మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు బెస్ట్లు, పద్నాలుగు వేల ఎనిమిది వందల కాంచి పదిహేను, పదిహేను కానించి పదిహేను వేల రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు క్లాసిక్ డీలక్స్ క్వాలిటీలు. కాకపోతే పెద్దగా అనుకున్నంత మార్కెట్ ఉండదు కాబట్టి ఉన్న రకాలకు సంబంధించి ఈరోజైతే ఈ విధంగా ఉందండి. టోటల్గా అయితే ఉన్న రకాలు కూడా నాకైతే ఇవాళ స్టడీ మార్కెట్ అనిపించిందండి, నిన్నటి మార్కెట్ అనిపించింది. తర్వాత టూ సెవెంటీ త్రీ కుబేరా పెద్దగా నాకైతే మార్కెట్లో ఈ క్వాలిటీలు పెద్దగా కనపడలేదండి. మీడియం మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి కాబట్టి అవి కూడా స్టడీ మార్కెటే. లోయెస్ట్ మనం చూసుకుంటే పన్నెండు వేలు, హైయెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. హైయెస్ట్ రకాలంటే డీలక్స్ క్వాలిటీలు అండి, బాగా మంచి నాణ్యమైన రకాలు. ఎక్కువగా పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందల రకాలంటే మీడియం కాడి నుంచి మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో అక్కడక్కడ చూశాను నేను ఈరోజు. తర్వాత రకాలు బ్యాడిగి త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి విషయానికి వస్తే అటు మీడియం పద్నాలుగు నుంచి పదిహేను వేలు, మీడియం బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు, బెస్ట్లు అయితే పదహారు వేల నుంచి పదిహేడు, పదిహేడు వేల వందలు, డీలక్స్ అయితే హైయెస్ట్ పద్దెనిమిది. మార్కెట్లో నా గంటపర వరకు అయితే మీడియం బెస్ట్లు బెస్ట్లు అంటే అటు పద్నాలుగు నుంచి పదహారు, పదహారు వేల ఐదు వందలు అంటే ఆ రకాలే కనపడ్డాయి. స్టడీ మార్కెటే కాబట్టి క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేల దాకా జరుగుతాయి. సేజెంటా బ్యాడిగి అటు మీడియం క్వాలిటీలు వచ్చి పన్నెండు వేలు కానీ జరిగితే హైయెస్ట్ అయితే పద్నాలుగు, క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. ఏదేమైనా పెద్దగా సరుకులు హడావుడి ఉండదు కాబట్టి కొద్దో గొప్ప ఉన్న మిర్చిని కూడా రైస్ సోదరులు కొంతమంది ఏసీలోనే పెట్టుకోవడానికి తీసుకెళ్తున్నారండి. ఎవరు ఇష్టమైన వాళ్ళు ఆ స్టాకులోనే కొద్దిగా అమ్ముకుంటున్నారు. సువర్ణ బ్యాడిగి నాకు మార్కెట్లో కనపడలేదండి. మిగతా టూ జీరో ఫోర్ త్రీ కూడా లేదు.
ఇంకా అక్కడక్కడ బ్యాడిగి రకాలు కనపడ్డా, ఈ మాత్రం క్వాలిటీలు కనపడలేదు. ఇంకా డీడీ కొద్దిగా కర్నూలు నుంచి వచ్చిన నిన్న లేటుగా వచ్చిన బండ్లు ట్రాఫిక్ కారణంగా కొద్దిగా అమ్ముకోక బేరా లేట్ అయినా అవి మాత్రం ఈ సువర్ణ బ్యాడిగి అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల, D D one zero eight one ఈ మూడు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. కాకపోతే సువర్ణ బ్యాడిగి క్వాలిటీ ప పరంగా అటు మంజీరా కానీ ఈ రకాలు కొద్దిగా ఇవి పదహారు వేలు జరిగితే డీలక్స్ క్వాలిటీలు హైయెస్ట్ రేట్లు డీడీ కానీ వన్ జీరో ఎయిట్ వన్ అని అవి మాత్రం పదహారు వేల ఐదు వందలు జరుగుతున్నాయి. ఇటు మీడియాలు చూసుకుంటే పదమూడు వేలు కాంచి మొదలవుతున్నాయి. ఈ Manjeera, Suvarna Byadgi, one zero eight one, D D Kurnool D D, Devanur deluxe ఈ రకాలు కూడా. ఆ బ్యాడిగి రకాలు ఏంటంటే క్వాలిటీని బట్టి పదహారు వేల ఐదు వందలు జరిగితే మిగతా వన్ జీరో ఎయిట్ వన్ కానీ డీడీ కానీ పదహారు వేలు జరిగినాయి డీలక్స్ క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి ఈ నాలుగు రకాలు కూడా. ఇంకా three four one number five ఈ రకాలు దేశవాళీ క్వాలిటీలు అడుగుతున్నారండి వ్యాపారస్తులు. వచ్చారు వాళ్ళ మార్కెట్లోకి, అడిగారు కూడా, క్వాలిటీ ఉన్న మిర్చి కొద్దిగా మీరు ఎక్కడ ఉంటే చెప్పండి మేము పోయి చూసుకుంటామని వ్యాపారస్తులు. ఎందుకంటే నేను యార్డు మొత్తం కూడా తిరిగి చూస్తుంటాను కాబట్టి మార్కెట్ పొజిషను అడిగితే నేను కూడా కొంతమంది వ్యాపారస్తులకు చెప్పడం కూడా జరిగింది. తర్వాత కొన్ని రకాలు కూడా మీరు వీడియోలో చూడొచ్చు కూడా, ఈ ధర పలికిందని చూపించడానికి కోసం. మీడియం క్వాలిటీలు ఈ రెండు రకాలు కూడా మీడియం పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు మీడియం బెస్ట్లు, మీడియం పదిహేను వేల నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు బెస్ట్లు, మీడియం బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదహారు మీడియం బెస్ట్లు, డీలక్స్ అయితే పదిహేను నుంచి పద్దెనిమిది వేలు. అదే నెంబర్ ఫైవ్ సూపర్ క్వాలిటీలు అడిగారండి వ్యాపారస్తులు. ఏమంటే క్వాలిటీ సూపర్గా ఉన్న క్వాలిటీలు చూపించండి, పద్దెనిమిది వేల పైన అటు ఇటుగా ఒక రెండు రూపాయలు మూడు రూపాయలు అటు ఇటుగా జరిగిద్దని. ఎక్కువగా అయితే పద్దెనిమిది వేలు మార్కెట్ అనుకోవాలి మనం. మార్కెట్ మామూలుగా ఇండివిజువల్ జరిగే మార్కెట్, పెచ్చు రేట్ల మార్కెట్ అనేది ఎక్కడైనా సరే హైయెస్ట్ క్వాలిటీలు ఎక్కడన్నా పది లాట్లలో ఒక లాటు క్వాలిటీలు పైన. మామూలుగా ఇండివిజువల్ మార్కెట్ అయితే పద్దెనిమిది వేలు మార్కెట్ అనుకోవాలండి. తర్వాత బుల్లెట్ ఇటు మీడియం క్వాలిటీలు వచ్చేసి బుల్లెట్ పదమూడు నుంచి పద్నాలుగు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్ అయితే పదహారు నుంచి పదిహేడు. క్వాలిటీల పరంగా డిఫరె డిఫరెన్స్ మీరు గమనించ మీరు గమనించగలిగితే అట్లా ఉంటుంది తేడా క్వాలిటీల ప్రకారంగా. ఈ విధంగా అయితే మార్కెట్ ధరలు అయితే ఈరోజు కొద్ది గొప్ప వ్యాపారాలు, కొద్ది గొప్ప వ్యాపారస్తులు వచ్చి దిగుమతి షాపులో ఉన్న వ్యాపారాలు ఈ విధంగా అయితే జరిగినాయి. తర్వాత కొన్ని రకాలు చూద్దాం. మార్కెట్ ధరలు మళ్ళీ మీకు వివరించడం జరుగుతుంది, లోయెస్ట్ ఎంత హైయెస్ట్ ఎంత అనేది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఖచ్చితంగా కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.